కాకపోతే అలా అడుగుతా హ్మ్.
కాబట్టి అదొకటి జోక్, అది కామెడీ అది.
అదే. అవును. ఆ! చేసుకో.
కాకపోతే ఏంటంటే ఒక టాపిక్ చర్చకి తీసుకురావాలి.
హ్మ్.
ఒకటి ఇక్కడ నాకు కనబడుతున్నాయి 3 లక్ష్యాలు.
హ్మ్.
ఒకటి, ఇలాగే వదిలేస్తే అంటే ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తారు, దాన్ని ఖండిస్తారు, వాళ్ళ పత్రికలోనే వాళ్ళే రెచ్చగొడితే జరిగిందో, లేకపోతే అది వ్యక్తిగత వివాదాలు.
హ్మ్. హ్మ్.
ఎస్, వ్యక్తిగత వివాదమే. వ్యక్తిగత వివాదాలు ఇంతకుముందు నువ్వు పొలిటికల్ రాసావు కదా, ఇప్పుడు మరి పొలిటికల్ కాదని ఎందుకంటావు?
హ్మ్. అదే కదా! హ్మ్.
లేదా అప్పుడు వ్యక్తిగత వివాదాలను నువ్వు అంగీకరించావా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరిదో పాడి మోసారు, అది అక్కడ వ్యక్తిగత గొడవే కదా వాళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
దాంట్లో రాజకీయ కోణంలో వాళ్ళని చంపేస్తే వైసీపీకి ఏం ఒరుగుతుంది ప్రాక్టికల్గా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ రషీద్ అనే వ్యక్తిగత గొడవే అది.
అదే. అవును. హ్మ్.
కానీ ఆనాడు వ్యక్తిగత గొడవలు అని వైసీపీ వాళ్ళంటే తప్పు అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వ్యక్తిగత గొడవలు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఆ పేరుతో జరుగుతుందంటే ఇక్కడ వ్యక్తిగత గొడవల్లో జరుగుతున్నది ఏంటంటే ఒక ధైర్యం, మనం తెలుగుదేశంతో ఉన్నాము లేదా తెలుగుదేశంలో ఉన్నాము అంటే మన వ్యక్తిగత కక్షలు తీర్చేసుకోవచ్చు, ఎవడు మనల్ని ఏం చేయడు, ఎవడు మన జోలికి రాడు, పోలీసులు కూడా మనల్ని ఏం చేయరు అనేటువంటి ఒక ధైర్యం వస్తే చాలా ప్రమాదకరమే.
హ్మ్. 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 హ్మ్.
బెంగాల్ అయిపోతుంది, ఇప్పటికే బెంగాల్.
కానీ ఏపీలో అతిపెద్ద డేంజర్ బెల్స్ ఒక నెల రోజుల పాలనలోనే మోగాయి. ఒక ఢిల్లీకి వెళ్ళి ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి అందులో ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసాలన్నీ కూడా అక్కడ ప్రదర్శించే పరిస్థితి వచ్చింది అంటే ఎలా చూడాలి?
అదే చెప్తున్నాం కదా, మనకి తెలిసినటువంటి మీరు నేను పనిచేసిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్క 50 రోజుల్లో ఇన్ని వందల వేల సంఘటనలు ఎప్పుడన్నా చూసామా?
కేవలం అతి తక్కువ రోజులు, పోనీ ఏదో ఒక సంవత్సరం అయిపోలేదు. అవును. హ్మ్.
నేను ఒకే ఒక్కసారి చూసా ఫీల్డ్లోకి రాకముందు 89, 88, 89 రంగా మర్డర్ అప్పుడు చూసా విధ్వంసాలనేవి.
హ్మ్. హ్మ్.
బహిరంగంగా తన్నుకోవడాలు కూడా లేవు, దాడులు అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొట్లాట వేరు, ఇద్దరు కలిసి చేసుకునేది కొట్లాట, లేదా ఘర్షణ అంటే వేరు, రెండు వర్గాల ఘర్షణ.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నేను లేదు, దాడులే జరిగింది.
అవును.
ఎవరిదే.